అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంచడం జరిగింది. ఈరోజు దాదాపు 33 మంది లబ్ధిదారులకు 45,50,000 రూపాయలు సీఎంఆర్ఎఫ్ రావడం జరిగింది. ఇప్పటి వరకు మా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 130 మంది లబ్ధిదారులకు గాను దాదాపు కోటి 70 లక్షల రూపాయలు రావడం జరిగింది. మీరు చూశారు గత 5 ఏళ్ళలో ఏం జరిగింది అనేది. కనీసం ఒక సీఎంఆర్ఎఫ్ నుంచి కానీ కనీసం మా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోనే కాదు, స్టేట్ లో కనీసం ఎక్కడే కానీ ఒక 50 లక్షల రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం సంవత్సరం కాలంలోనే దాదాపు కోటి 70 లక్షల రూపాయలు ఒక అనంతపురం నియోజకవర్గానికే ఇచ్చారు. అంటే దాదాపు గతంలో ఎప్పుడే కానీ లేనటువంటి సీఎంఆర్ఎఫ్లు ఈ సంవత్సరం కాలంలోనే తీసుకొని రావడం జరిగింది. తల్లికి వందనం ప్రోగ్రాంతో ఈరోజు ఇంటింటికి ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఒక్కరికి ఈరోజు తల్లికి వందనం పడింది. ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. గతంలో అమ్మ ఒడి అని చెప్పేసి వేసేవాళ్ళు, కేవలం బటన్ నొక్కి ఇంట్లో ఒక పిల్లోడు ఉంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ ఇంటికి ఒకటి మాత్రమే ఇచ్చేవాళ్ళు. అది కానీ అందరి లబ్ధిదారులకు కానీ ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళ పార్టీలకు అనుకూలంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే చేసేవాళ్ళు. కానీ ఈరోజు మా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రతి ఇంటింటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో చాలా మంది ఈరోజు బయటకు వచ్చి ఆశ్చర్యపడుతున్నారు. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు తల్లికి వందనం ఇంత డబ్బులు పడతాయని, మా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడుతున్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు గర్వంగా చెప్పుకుంటున్నారు. ఇళ్ళకి వెళితే సార్ మా ఇంట్లో ఇంత నలుగురు పిల్లలు ఉన్నారు, 1,00,000 రూపాయలు పడిందని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు గర్వంగా చెప్పుకొని నారా లోకేష్ గారికి వీళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయమని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిఐసి దాదాపు 16,347 ఉద్యోగాలు తొలి 5 సంతకాలు ఇవ్వడం జరిగింది. పెన్షన్స్ కానీ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు, వికలాంగులకి 6,000 రూపాయలు, పూర్తి బెడ్డెడ్ వాళ్ళకి 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇట్లా పెంచడం జరిగింది. గతంలో ఎక్కడే కానీ 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయలు పెంచడానికి దాదాపు 5 ఏళ్ళు తీసుకున్నారు గత ముఖ్యమంత్రి.